వీక్షకులకు స్వాగతం, నమస్కారం. దొంగ కోర్టుకు వెళ్తే కోర్టు కొన్ని ఆంక్షలు విధిస్తుంది, తాత్కాలిక బెయిల్ ఇస్తుంది, వాయిదాలు తిరుగుతూ ఉంటాడు. ఆర్థిక నేరగాడు అతనైనా అదే పరిస్థితి, బెయిల్ ఇస్తుంది, కండిషన్ బెయిల్ ఇస్తుంది, వాయిదాలు తిరుగుతూ ఉండాలి. సుమారుగా ముప్పై కేసుల్లో వేల కోట్ల రూపాయలు ఆనాడే దొంగతనం చేసి దోచుకొని విచారణ ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి కోర్టు పిలవగా పిలవగా నాలుగు వేల వాయిదాల తర్వాత ఈ నెల పద్నాలుగు లోపు కోర్టు కట్టనమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తే ఆయన మెమో దాఖలు చేశాడంట. నేను కోర్టుకు రాలేను, నేను కోర్టుకు వస్తే నా దోపిడీ కేసుల సంగతి తర్వాత పక్కన పెట్టి ప్రభుత్వానికి నష్టం, ప్రభుత్వం నాకు సెక్యూరిటీ అరేంజ్ చేయాల్సి వస్తుందంటూ వింత వింత వాదనలతో మెమో దాఖలు చేశాడు. దాని మీద కోర్టు ఎలా స్పందిస్తుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులు కూడా.
కోర్టు అంటే ముద్దాయి కానివ్వండి, దొంగ కానివ్వండి, ఏ పేరైనా పెట్టండి, శిక్ష పడలేదు కాబట్టి ముద్దాయి, కాకపోతే ప్రజల దృష్టిలో దొంగే, దోపిడీదారుడే, కుట్రదారుడే. అలాంటి వ్యక్తి నువ్వు వాయిదాలకు అటెండ్ అవ్వయ్యా వచ్చి పద్నాలుగు వరకు టైం పెట్టి అటెండ్ అవ్వమంటే ఒక మెమో దాఖలు చేశాడంట. నేను కోర్టుకు రాలేను, నేను కోర్టుకు వస్తే ప్రభుత్వానికి ఇబ్బంది, ఇలా కుంటి సాకులతో, అయినా కానీ మీరు రమ్మంటే వస్తాను అని మళ్ళీ చివరిలో ఒక లైన్ రాశాడు మెమోలో. కోర్టు దాన్ని ఎట్లా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది, మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇది ఎట్లా ఉందంటే కోర్టు ముద్దాయిని ఆదేశిస్తే ముద్దాయి కోర్టుని శాసించినట్టుగా ఉందండి.
ఇది కరెక్ట్.
ఈ మెమో చూస్తే ఇది విచిత్రంగా ఉంది. అందులోనూ ప్రజా జీవితంలో ఉన్న ఎంత పెద్ద వ్యక్తులైనా కోర్టు ఆదేశాలని శిరసా వహిస్తారు. ఎంత చిన్న కోర్టు అయినా, ఆయన గతంలో ఎంత పెద్ద పదవిలో ఉన్నా కోర్టు కోర్టే, నాయకుడు నాయకుడే, అదొక వ్యవస్థ. ఎంత చిన్న కోర్టు అయినా న్యాయ వ్యవస్థలో అంతర్భాగం కాబట్టి దాన్ని మనం ఇన్ టోటల్గా చూడాలి న్యాయ వ్యవస్థలో భాగంగానే, అంతే తప్ప అది ఒక చిన్న కోర్టు, నేను ఇంత పెద్ద పదవిలో ఉన్నాను ఆ కోర్టుకి వెళ్తాననే భావన అనేది తప్పు. ఇది ఇప్పుడు ఈయన కోర్టు నిన్ను ఈ నెల పద్నాలుగు లోపల వ్యక్తిగతంగా హాజరవ్వమని అన్ని వాయిదాల తర్వాత అడిగితే అక్కడ కూడా ఆ కోర్టుని నోరు మూసుకో అన్న విధంగా ఉంది. కానీ ఆయన ఇచ్చిన మెమో అది ఒక వినయపూర్వకంగా విజ్ఞాపన పూర్వకంగా లేదు, కోర్టుని ఆదేశిస్తున్న పరిస్థితిగా ఉంది. ఇది మనం ఇది మొదటిసారి చూస్తున్నాము. రెండోది, ఆయన కోర్టుకి హాజరవ్వాలి అంటే చాలా భారం యంత్రాంగం మీద ప్రభుత్వం మీద పడుతుందని చెబుతున్నాడు. యంత్రాంగం మీద ప్రభుత్వం మీద పడటానికి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అనేక వేల మందిని సిబ్బంది పెట్టుకుని పడ్డ భారం కన్నా ఇది ఎక్కువ కాదు. ఇప్పుడు నువ్వు కేవలం మాజీ ముఖ్యమంత్రివి, ఒక ప్రస్తుత శాసనసభ్యుడివి. నీకు నియమ నిబంధనల ప్రకారం ప్రతి వాళ్ళకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం నీకు ఆ సెక్యూరిటీ ఇస్తారు. నీకు నిజంగా కనుక ప్రజల సొమ్ము మీద, యంత్రాంగం మీద భారం పడకూడదనుకుంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు హెలికాప్టర్లో వెళ్తున్నప్పుడు కింద చెట్లు కొడుతున్నప్పుడు ఏం చేశావు? దుకాణాలు బంద్ చేయిస్తున్నప్పుడు ఏం చేశావు? ప్రతిదానికి చిన్న చిన్నాటికి కూడా కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించి హెలికాప్టర్లో విదేశాలకు వెళ్ళినప్పుడు ప్రత్యేక విమానం, నువ్వు పదిహేను రోజులు ఆ విదేశీ పర్యటన అన్నాలు నీ కిందే ఆ విమానం ఉంచి ప్రజల డబ్బు కట్టావు తప్ప నీ వ్యక్తిగతమైన డబ్బు అయితే కట్టలేదు. తర్వాత ఇన్ని వేల కేసులు వాయిదాల తర్వాత నిన్ను కోర్టుకి హాజరవ్వమని ఆ కోర్టు ఆదేశిస్తే అసలు నువ్వు ఇంకా మెమో సమర్పించాల్సిన అవసరమే లేదు, నువ్వు కోర్టుకు హాజరవటమే మెమో కింద లెక్క. కానీ ఆయన వ్యూహాత్మకంగా ఈ మెమోని ముందుగా పెట్టాడు, ఒక వారం రోజులు ముందుగానే. ఎందుకంటే ఒకవేళ ఈ కోర్టులో నేను అడిగిన ఇవన్నీ కూడా నాకు దక్కకపోతే, హామీలు ఒకవేళ కనుక నాకు ఉపశమనం దొరకకపోతే దీని మీద హైకోర్టుకి వెళ్ళటానికి, హైకోర్టులో కూడా దొరకకపోతే సుప్రీంకోర్టులో వెళ్ళటానికి కాలం అంటే సరిపోను వ్యవధి ఉంచుకునే విధంగా దాన్ని సబ్మిట్ చేశాడు.
అంటే ఏది ఏమైనా ప్రొలాంగ్ చేయాలి.
అదే అన్న ఇప్పుడు దానికి రిలీఫ్ పొందాలి. ఈ కోర్టులో రాకపోవచ్చు కూడా, కానీ అంతటితో ఆగకూడదు. అది నేను పై కోర్టుకు వెళ్ళాలి, ఆ తర్వాత ఆ పై కోర్టుకు వెళ్ళాలి, ఎంత కోర్టులైనా పర్వాలేదని. నిన్న యాదృచ్ఛికంగా అలా జడ్జి గారు లీవ్ పెట్టబట్టి నిన్న దాని మీద విచారణ జరగలేదు. ఒకవేళ ఇప్పుడు కనుక మనం ఒక లేమ్యాన్గా కనుక ఆలోచిస్తే ఇప్పుడు ఆయన కోరింది ఏంటి? భారం యంత్రాంగం మీద పడకూడదు, ప్రభుత్వం మీద భారం పడకూడదు. ఒకవేళ మీరు ఆదేశిస్తే నేను వీడియో కాల్ రూపంలో లింకేజ్ ద్వారా మీకు హాజరవుతాను అంటున్నాడు. నువ్వు ఎట్లా హాజరవ్వాలనేది కోర్టు నిర్ణయించాలి, కానీ నీకు ఎలాంటి చాయిస్ అనేది నువ్వు చెబుతున్నావు అక్కడ. అసలు నువ్వు నువ్వు ఇప్పుడున్నదే బెయిల్ మీద. ఈ బెయిల్ని కనుక రద్దు చేస్తే అసలు కోర్టు పోలీస్ ఫోర్స్ నీకు సెక్యూరిటీ పెట్టాల్సిన అవసరం ఏముంది?
లేదు,
నువ్వు ఏదో ఒక జైల్లో పెడితే ఆ జైలు నుంచి ప్రతిరోజు ఒక వెహికల్లో కోర్టుకు వస్తానే ఉంటాయి, ఆ వెహికల్లో నిన్ను తీసుకొస్తారు, నీకు వచ్చిన భయం ఏమీ లేదు. ఎవరు భయపడతారంటే ఇలా అదనపు సెక్యూరిటీ నాకు కావాలని ఏమన్నా కొంత తీవ్రమైన కేసుల్లో అదృశ్య హస్తం ఉన్న వ్యక్తులు ఎవడన్నా భయపడతారు తప్ప అట్లాంటి వాళ్ళు భయపడతారు, మాఫియా డాన్లు భయపడతారు.
ఆ మాఫియా కేసులో ఉన్న వాళ్ళైతే భయపడతారు, మాఫియా డాన్లకి.
ఒక ముఖ్యమంత్రిగా నీ విధి నిర్వహణ నువ్వు చేసిన వ్యక్తి అయితే నీకు ఆ సెక్యూరిటీ సరిపోద్ది వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చేది. కానీ నువ్వు ఇంతగా భయపడుతున్నావు అంటే ఏయో కొన్ని అదృశ్య కేసుల్లో నీ అదృశ్య హస్తం ఉందని అనిపిస్తుంది. ఒకవేళ అటువంటి అదృశ్య హస్తం ఉండి నీకు అంత ప్రాణభయం ఉంటే నీలో నువ్వు కుమిలిపోయే కన్నా ఆ అదృశ్యహస్తం కేసుల్లో ఎక్కడెక్కడ నీ అదృశ్యహస్తం ఉంది, దాని మూలాన నీకు ఎంత థ్రెట్ పెర్సెప్షన్ ఉంది, వాళ్ళ నుంచి నీకేమన్నా తీవ్రమైనటువంటి ప్రాణహాని ఉందా, అది అసెస్ చేసుకుంటారు వాళ్ళు, అప్పుడు పెంచుతారు. అంతేగాని నీకు నువ్వే అసెస్ చేసుకోవటం. ఇప్పుడు మనం ఏదన్నా ఒంట్లో ఆరోగ్యం బాగోపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, కానీ మనం మనమే స్టెథోస్కోప్ పెట్టుకుని మనకు మనమే నిర్ధారించుకుని మనకు మనమే మందులు రాసుకోం కదండి. అట్లాంటిది ఏదైనా భయం ఉంటే ఆయన ఆ వ్యవస్థ ముందు చెప్పాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈయన ఇంత బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి ప్రజల ఆర్థిక వనరుల్ని మాలాంటి వ్యక్తుల కోసం వాడటం కరెక్ట్ కాదంటున్నాడు కాబట్టి ప్రాసిక్యూషన్ కూడా ఆయన ఇచ్చిన సూచనని గౌరవిస్తూ వారికి ఉన్న బెయిల్ని రద్దు చేసి వారిని జైల్లో పెట్టేసేయండి, మేము ఉన్నంతలో దగ్గర జైల్లోనే వారికి బస ఏర్పాటు చేస్తాము, తీసుకురావటం కానీ తీసుకెళ్ళటం కానీ ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అత్యున్నత ధర్మాసనం కూడా ప్రజాప్రతినిధుల మీద ఉన్న ఎటువంటి కేసునైనా విత్ ఇన్ వన్ ఇయర్ లోపల పరిష్కారం చేయమంది కాబట్టి ఇప్పుడు ఇది క్వాష్ పిటిషన్ల దశ దాటి ముందుకు వెళ్ళలేక ఆరుగురు జడ్జీలు కూడా ఇప్పటికే ట్రాన్స్ఫర్లు అయ్యారు. కాబట్టి మీరు రోజువారీ ప్రాతిపాదికన ఈ కేసు విచారణ చేపడితే మా మీద ఉండ కూడా భారం తగ్గిపోద్దని కూడా సిబిఐ చెప్పాలి. చెప్పి అవసరమైతే మీరు మేము కలిపి సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి ఒక డిజిగ్నేటెడ్ కోర్టుని హైకోర్టు దగ్గర కానీ అడుగుదాం. డిజిగ్నేటెడ్ కోర్టు డిజిగ్నేటెడ్ జడ్జిని ఇచ్చేస్తే కనుక అవసరమైతే ఈ ఏ జైల్లో అయితే ఈయన బెయిల్ రద్దు చేసి కూర్చోబెడతారో అదే జైల్లో గతంలో బెంగళూరులో జయలలిత గారికి ఎలాంటి త్వర త్వరగా విచారణ చేసి ముగిచ్చారు, శిక్ష ఇచ్చారు, అలాగా చేయొచ్చు ఇది. అంతేగాని ఇప్పుడు ఆయన బాధ్యతగా ఉంటున్నాడు, ప్రజల వనరుల్ని ఆర్థిక వనరుల్ని అలాంటి వ్యక్తికి మీద అనవసరంగా ఖర్చు వృధా అవుతుందని ఇప్పుడు ఆయనలో ఒక పరి పరిణితి వచ్చింది.
పరిణతి ఏం లేదు సార్, వంకలు అదంతా వంకాయ. కానీ కోర్టులో అలా పిల్ ఫైల్ చేశాడు, మెమో ఫైల్ చేశాడు. బయటకు వచ్చేటప్పటికేమో గంజాయి గాడిన పలకరించడానికి వెళ్తాడు, ప్రభుత్వ ఆంక్షలు కాదని. నర్సరావుపేట ఒక హత్య చేసిన వ్యక్తి విగ్రహం ఆవిష్కరణ చేయడానికి ప్రభుత్వ ఉల్లంఘనలు మించి సింగ లాంటి కార్యకర్తలను చంపుకుంటే వెళ్ళి మరీ వస్తాడు. మొన్న తుఫాన్ బాధితులంటూ కాన్వాయిలు వెళ్ళి విజయవాడ నుంచి బందర్ గంట జర్నీ అయితే పన్నెండు గంటలు కావాలని ఆర్భాటం చేసి ప్రజా సమయాన్ని వృధా చేశాడు, ప్రభుత్వ ధనాన్ని వృధా చేశాడు, ట్రాఫిక్ని జామ్ చేశాడు, యాక్సిడెంట్లు చేశాడు, ఇన్ని చేశాడు.
కాన్వాయిలో వెళ్ళి ట్రాఫిక్ జామ్లో అయింది, తర్వాత యాక్సిడెంట్ కూడా అయింది
అలాంటి వ్యక్తి ప్రజల ధనం వృధా అవుతుందనో అధికార యంత్రాంగానికి ఇబ్బందనో మెమో ఫైల్ చేయడం హాస్యాస్పదమే. ఇలాంటి మెమోల్ని అంగీకరించడం కూడా కోర్టులు అంగీకరిస్తే అది కూడా హాస్యాస్పదమే అవుద్ది.
అవుద్ది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆయన చాయిస్ చెబుతున్నాడు, ఒకవేళ కనుక మీరు హాజరవ్వాలి అనుకుంటే పని అట్లా నేను అవుతా అనేది వీడియో లింకేజ్ ద్వారా. వీడియో లింకేజ్ ద్వారా ఎప్పుడు ఇస్తారంటే జైల్లో ఉన్న ఖైదీల్ని కోర్టుకు తీసుకురావటానికి అక్కడ సిబ్బంది కొరత ఉన్నప్పుడు అలాంటి అవకాశం ఉపయోగిస్తారు. అలాంటివి వచ్చినప్పుడు అది వేరే మాట. కానీ నువ్వే ఎందుకు సజెస్ట్ చేస్తావు? ఇప్పుడు నువ్వేమి ప్రజా జీవితంలో ప్రజా బాధ్యతల్లో లేవు. అప్పుడంటే సరే ముఖ్యమంత్రిగా ఉన్నానన్నావు, ఇవాళ ఒక శాసనసభ్యుడు మాత్రం అందులో నువ్వు అసెంబ్లీకి కూడా వెళ్ళటం లేదు, ఇంకా నీకు పనేముంది?
నీ మీద వచ్చిన కేసులు ఈ వ్యక్తిగతమైన కేసులే తప్ప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినవి కాదు. కాబట్టి ఒక సాధారణ పౌరుడిగా నువ్వు కోర్టుకు సహకరించాలి తప్ప కోర్టుని శాసించే విధంగా ఉంటున్న ఈయన డిక్టేషను, ఈయన శాసిస్తున్నాడు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను గతంలో ముఖ్యమంత్రిని after all C B I court judge అనే ఒక భావన ఆయనలో కనపడుతుంది. ఆ గతంలో కూడా కోర్టు విదేశీ పర్యటనకి వెళ్ళాలంటే వ్యక్తిగతంగా హాజరవ్వమంటే అది హాజరవటం ఆయన ప్రిస్టేజ్ వచ్చింది, వెళ్ళ అవ్వకుండానే మేనేజ్ చేసి వెళ్ళగలిగాడు.
అవలా పాస్పోర్ట్ కూడా హాజరైనట్లేడు.
అదే పాస్పోర్టే, పాస్పోర్ట్దే కోర్టు ఇచ్చారు అంతే.
మరి ఎలా వచ్చిందో పాస్పోర్ట్ తెలియదు
అది ఆయన వ్యవస్థల్ని మేనేజ్ చేయగలిగిన కెపాసిటీ ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ సిబిఐ కోర్టుని కూడా మేనేజ్ చేయటానికే
సార్. అప్పుడు సార్ అప్పుడు కోర్టు కూడా వ్యక్తిగతంగా హాజరమ్మంది పాస్పోర్ట్ కేసులో. కోర్టుకు హాజరవ్వకుండా పాస్పోర్ట్ తీసుకుని విదేశాలకు వెళ్ళొచ్చాడు. మరి కోర్టు కూడా ప్రశ్నించాలి కదా,
అదే కదా. ఇప్పుడు అట్లా అంటే మూడు
నీకు పాస్పోర్ట్ ఎవడిచ్చాడు, ఎట్లా వచ్చిందని చెప్పి ప్రశ్నించాలిగా.
అవును, ఇంకోటి అట్లా అంటే నాలుగు వేల వాయిదాలకు వెళ్ళని వ్యక్తి ఎవరన్నా ఉంటారా ఇంతవరకు భారతదేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో?
భారత రాజ్యాంగం పుట్టినాక ఇంతవరకు ఎవరు ఆ పని చేసి ఉండరు.
అదే అన్నా అదే మరి ఇప్పుడు ఇప్పుడు కూడా ఆయన ఏమంటాడు, ఏదో జడ్జికి దయ తెలిసి కావాలంటే నన్ను వీడియో రూపంలో కావాలంటే మీతో మాట్లాడతానని మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక ముద్దాయి మాత్రమే, కోర్టు ఆయన నీ అంత పెద్ద ఆస్తివంతుడు కాకపోవచ్చు, కానీ ఆయన ఒక న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు అది న్యాయ వ్యవస్థ ఆదేశించినట్టు తప్ప ఒక వ్యక్తిగా నువ్వు అక్కడ చూడకూడదు జడ్జిని,
అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక నేరగాళ్ళ దృష్టిలో పెట్టుకుని మళ్ళీ రాజ్యాంగం రాయాల్సి వచ్చే పరిస్థితిలా ఉంది.
అంతేగా ఖచ్చితంగా. ఎందుకంటే ఇటువంటి గతంలో జరగల, ఇలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రి అవుతారని కూడా ఆ రోజు రాజ్యాంగ నిర్మాతలు ఊహించలేదు.
ఊహించుండరు.
ఇవన్నీ కూడా కొత్త కొత్త జరిగినాయి కాబట్టి మీరు అన్నట్టు కేసీఆర్ గారు కూడా కోరుతున్నాడు అసలు కొత్త రాజ్యాంగం రాయాలని. ఇటువంటి సంఘటనల దృష్ట్యా కొత్త రాజ్యాంగాలు, కొత్త నేరం ఇప్పుడు అప్పుడు కొన్ని అయితే న్యాయ శాస్త్రాలు మార్చారు, న్యాయ చట్టాలు
మరి కేసీఆర్ గారు కోరినట్టు కేసీఆర్ గారి అధ్యక్షతన జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళని కూర్చోబెట్టి రాజ్యాంగం రాపిస్తే అయిపోతుందిగా.
వీళ్ళే రాసేసుకుంటారు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఆయన చెప్తుంది దానికి తక్కువలో ఏం చెప్పాలా, ఇచ్చింది మెమో అనే కానీ ఈయన ఆయన శాసిస్తూనే ఇచ్చాడు అది ఏమేమి రకాలుగా తప్పించుకోవచ్చు అనేది.
జగన్మోహన్ రెడ్డి కోర్టులో దాఖలు చేసిన మెమోలా లేదని శాసనంలాగా ఉందంటూ విశ్లేషిస్తూ కోర్టులు కూడా సీరియస్గా తీసుకుని జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరాలను త్వరితగతిన పూర్తి చేసి శిక్షించాలని చెప్పి విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.